ఈరోజు డేట్ వచ్చేసి 27. అందరు ఎక్కడైనా అనుకున్నారు. గేటుకి పోవాలి, చాయ్ తాగాలి. అమ్ములు
ఇర్ఫాన్ దొరికిపోయినట్టు ఒకసారి నిజామాబాద్కి ఆడుకో.
చాలా చాయ్ తాగాలి, గేటికి పోవాలి. అందరు పెద్ద మనుషులు ఉన్నారు. అంతే. వాళ్ళు 10 ఏళ్ళు చేసి మేము 5 ఏళ్ళు కూడా చేయొద్దా అంటున్నారు.
అట్లంటలేదు.
ఎక్కడ పోలేవా రాజన్న? నిన్న నారాయణఖేడ్ వచ్చినట్లు మేము చూసే బండి స్లో చేసినప్పుడు. గేటికి పోవాలి, పోయి తిరగాలి అంతే. పొద్దుగాల కూడా అయితే మస్తు మంది ఉంటారు. ఇప్పుడు చాయ్ తాగడానికి వచ్చినా చాయ్ తాగాలి. ఏ పని అయితే ఇబ్బంది లేదు. అల్లం చాయ్. ఏ మామ ఎక్కడ పోలేవు మామ? అంత టైం పాస్ కాలేదు. రాత్రికి ఆటకు పోయినాం కానీ ఆట అంటే మస్తు ఉండాలి ఇట్లా. టైం అయితే 10 అవుతున్నది, తినాలి. వీళ్ళందరు పోరు, గల్ల పోరు అందరు ఎందుకు కొట్లాడుతారు అంతగా? ఏమైందిరా? అరే పవన్, నువ్వు వెళ్ళలేదా? రాత్రి ఎన్ని గంటలకు వచ్చినావు? ఆటకు పోయినావు రాత్రి. ఎన్ని గంటల దాకా ఉన్నావు?
4:30, 5 అయింది.
మస్తు గుంపు కొడిర్రా.
పోయినావా నిన్న? వీడియో తీసినావా?
నేను పోయినా కానీ వీడియో తీయలే. ఆ సప్పుడుకి నా కొద్దిగా
ఎప్పుడు చూసినావా? ఎక్కడ కూడా.
నేను ఎందుకు రాలేను? చూపెట్టాలా ఫోటోలు? ఏం లొల్లి చేస్తున్నావు రే నువ్వు?
గొడవలు చూపినా ఇట్లా.
ఏం లొల్లి చేస్తున్నాడు? అడిగిపోతున్నావు, వేసినావు.
కేసీఆర్ మీటింగ్
ఈరోజు కేసీఆర్ వరంగల్. మీరు సగం సగం దగ్గరికి పోతారు, ఎలా మంచి తాటి చెట్ల కింద చల్లగా కూర్చుంటారు, వస్తారు.
వరంగల్ చలో. కనిపిస్తారా నాశనం.
ఎలా పడతారు కనబడదు. మంచిగా కూర్చోరు, గ్యాంగ్ గ్యాంగ్. అట్లెందుకేమో కొంతమందికి ఏమో బాడీకి టీ షర్ట్లు వేస్తే ఒక నమ్మని ఉంటుంది మామ. మంచిగా తీసుకో, షర్టు తాళం వేసారు ఆగిపోతా చూడు ఎప్పుడు.
వాటర్ బాటిల్ ఏమన్నా ఏమన్నా
ఏమొద్దు, అక్కనే చాలా.
అప్పుడేనా?
అదే ఎన్ని గంటలకేమో
బస్ వస్తున్నాయి.
తెలంగాణ ఇప్పుడు వరంగల్ పోతాయేమో. మొత్తం వరంగల్ పోయేటట్టున్నాయి కదా బస్సులు. నా బండి వేరే వాళ్ళు పెద్దగును తీసుకుపోయారు అనుకో, అది చిన్నగా కొడుతుంది.
పెద్ద బండి కొనుక్కో.
వేరే మనకు అట్లా నాకేమో సెట్ అయింది. ఇంకా వర్షాకాలం వచ్చిందాక ఇక్కడ పనులు ఉండే. ఇటు చూడు, ఈ చెట్టు చూడు ఎంత పెద్దగా ఉన్నది, చక్కగా బాగున్నది. ఇట్లా అప్పుడు ఇట్టున్నప్పుడు ఇసుంటి ఉంటే దూలాలకు ఇప్పుడు ఎవడు కాంతలేడు. రెడ్ మెండ్ వచ్చినది మొత్తం పీవీసీ.
అంటే వస్తుంది ఇంకేమో.
ఇంకా అంటావా?
ఏం చేస్తాం, అంత రెడ్మెంట్ వచ్చినాక. చౌరస్తా మీద ఒక్కడు లేడే. ఇగో మొత్తము బయట వచ్చి చేస్తారు చూడు పని. మా ఇక్కడ ఎవ్వరు చేస్తారు, మొత్తం బయట వచ్చి చేస్తారు ఇక పని. బీఆర్ఓలు అట్లా ఇక మామ ఎవరు ఒకరు ఇక్కడ వాళ్ళు.
నాకు సుఖంకి అలవాటైనా అందరం.
అంతే. వాడు ఎట్లా అంటే ఎట్లా అంటే ఎట్లా చేస్తాడు చూడు. ఖాళీ 400 బండి కడిగిపిస్తే అయిపోతుండే మంచిగా. టైం సాయంత్రం పూట కడుగుతా మంచిగా నీట్గా. ఆయన చికెన్ చేస్తాడు, సూపర్ చేస్తాడు, బాగుంటుంది చికెన్. రేవు ఇట్లా మన బన్నులు పెట్టుకొని తినవచ్చు. మాడలు కూడా బన్ను పెట్టుకొని తింటే మస్తు అనిపిస్తుంది. 2 గంటల కూర్చొని మొత్తం నెట్ బొక్క, పైసలు బొక్క, చాయ్ ఖర్చులు బొక్క.
నడువే టీ తాగు.
ఏం మంచిగా కదా జొన్న చాయ్ తాగితే మస్తు అనిపిస్తుంది. హాయ్, ఇదిగో మీటింగ్ అవుతున్నాయి. హాయ్, గుడ్ మార్నింగ్ అందరికి. శేఖరా నమస్తే. ఎంత కూర్చామా? ఎంత కూర్చామా? ఎంత బాగుంది? బాగున్నదా? బాగాలేదా?
ఏమన్నా సిగరెట్ తాగలేదు ఏం మనం? తాగుతా సిగరెట్.
సోతున్నాయి బస్సులు. వీళ్ళు మధ్య దాకా పోతారు, వస్తుంది అంతే. వరంగల్ ఆ మీటింగ్ ఇది. తీన్ చాయ్ ఇంతగానం కూలా నీళ్ళు చల్లగా ఉన్నాయి.
అదే వంశీ అంటే పాటే ఉంటుంది.
హాఫ్ లీటర్ నూకి పడేసి ముగ్గురం కలిసి. ఇక్కడికి వెళ్ళిన కార్లో ఎంత మా అబ్బాయి అయింది, వస్తుందో ఏమో. ఇంటికైనా పోవాలి. వస్తారా? రారే పోదాం, వస్తావా రావా ఇంటికే? నడుండే 1:30 అయితే గేట్ కింద వచ్చినాం. వచ్చేసి పండుకున్నా. 4:30 టైము. ఇప్పుడు చాయ్ తాగాలి గేటికి పోయి. ఇప్పుడైతే టైం అయితే 4:30 అవుతున్నది. పండుకున్నా, లేచి వచ్చి చాయ్ తాగడానికి వచ్చిన సోలార్ హోటల్. ఇంకా చెప్పాలంటే ఏమున్నది, చాయ్ ఇది మూడోసారి పొద్దుగాల నుంచి.
నిన్నదే ఏమో ఉన్నది. నిన్న ఇప్పుడు నేను చూడలే సరిగా వచ్చింది.
పెడతా తీసుకొచ్చిన లాస్ట్కి వస్తే ఇప్పుడు అమాసరా పని చేస్తున్నా లేదా?
ఆ?
అమాసరా పని చేస్తావా లేదా?
ఎందుకు చేయ? ప్రతిరోజు చేస్తాం.
మేము చెయ్యం, మేము బంద్ పెట్టుకుంటాం.
మాది అట్లేం లేదప్ప. మాకు పనికి దానికి ఏం సంబంధం లేదు. ఇది వాస్తవం మీరు చేసేది. దాని ఫోటో ఇప్పుడు అవతల వాళ్ళది అదేమి ఇదేమి.
ఏ తిరుగుడే ఉన్నది చౌరస్తా మొత్తం అధ్వానమైంది చూడు. సలాం అలైకుం.
ఈరోజు పనికి రాలేరు.
హాయ్.
నేను చేయనుకొని నువ్వు ఆడుకొని ఇప్పటిదాకా ఇప్పుడు ఆడుకోతుంది, బుల్లెట్ ఆడుకోతుంది.
అర్థం కాలే. ఏమో నేను రాళ్ళ మీద అయిపోతుంది ఏమంటాడు
నేను కొట్టానా? మా పని అన్న, మస్తు పని డబ్బులు ఇచ్చే తీసుకోమన్నా మేము మా ఇష్టం కూడా చేస్తామన్నా.
మా అయ్యా మా సడకుడు ఏమన్నాడు అంటే ఖుషి అవుతాడు సేటు. మా మిత్రం అంటే సడకు మేకప్ బండి
అన్న నువ్వు నాటకం చేస్తున్నావు అవన్నీ చెప్పకు.
కోటి కోటి ఇప్పుడైతే సాయంత్రం 5:30 అవుతున్నది. ఇక చేనుకి అయితే వచ్చిన. ఇక కొద్దిగా తిరిగేసి, కొద్దిగా పని దిక్కు పోయి, పని కాడ ఇంత కొద్దిగా పని చేసి, ఇక ఇప్పుడు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you so much పేరు పేరున లైక్ చేసినందుకు.